హాయ్ అండి, ఇక్కడ నేను ఆవిరి కుడుం చేస్తున్నాను. ఒక కప్పు మినపప్పు 4-5 గంటలు నానబెట్టుకున్నానండి. చూసారు కదా, నానిపోయింది. ఇప్పుడు దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ నలపాలన్నమాట. అప్పుడు పొట్టు ఊడొచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా గాలిచ్చుకుంటే పొట్టు అంతా పోతుందనమాట. తర్వాత శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసి గ్రైండింగ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోండి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెడదామండి. ఆవిరి కుడుం వేసే గిన్నె అనమాట, పాత్ర అనమాట. అది నీళ్లు వేసి పెట్టేశాను. ఆ తర్వాత గిన్నెలు చూసారు కదండి, ఇగోండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ ప్లేట్లలో మనం వేసేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని తడుపుకోవాలండి. క్లాత్ అయితే పక్కా తడుపుకోవాలన్నమాట. తడుపుకొని ఇట్లా పిండి వేసేసుకొని ఇడ్లీ ఎట్లా పెట్టుకుంటామంటే ఆ విధంగా పెట్టేసుకొని ఒక పావు గంట ఉడికించుకున్న తర్వాత చూద్దామండి. ఇదిగోండి, ఇట్లా చేతికి కూడా అంటలేదు కదా. ఇప్పుడు ఇవి తీసేసి బయటికి తీసేసి ఇదిగోండి ఇట్లా తీసేసుకుంటామేనండి. చక్కగా ఊడొచ్చేస్తుంది క్లాత్ నుంచి. క్లాత్ కూడా ఏమి అంటదనమాట. ఇదిగోండి చూసారు కదండి, దీంట్లో కారపొడి ఏదన్నా వేసుకుని తినండి, చాలా బాగుంటుంది అనమాట. నిన్న నేను పుట్నాల పొడి చేశాను కదా, అది వేసుకొని.